ప్రేమిస్తున్నానని నమ్మించి పెళ్లి చేసుకుంటానని వెంట తిరిగి కాదు పొమ్మనడంతో తట్టుకోలేని ఓ యువతి తన ప్రియుడి ఇంటి ముందు ధర్నాకు దిగిన ఘటన ఏలూరు జిల్లా బుట్టాయిగూడెంలో జరిగింది. బుట్టాయిగూడెం అరుంధతి కాలనీకి చెందిన మర్రి ప్రణీత, అదే గ్రామానికి చెందిన ఉందుర్తి నవీన్ కుమార్ గత 2 సంవత్సరాలుగా ప్రేమించుకుంటున్నారు. మైనారిటీ తీరేంత వరకు ప్రేమ వ్యవహారం సాగించి తనకు 18 సంవత్సరాలు నిండిన తర్వాత పెళ్లి చేసుకుంటానని నమ్మించి గత ఏడాది ఇంట్లో నుంచి తీసుకువెళ్లి విజయవాడలోని ఒక ప్రైవేట్ రూమ్ లో ఉంచినట్లు ప్రణీత తెలిపింది. అనంతరం బుట్టాయిగూడెం పోలీస్ స్టేషన్లో ఆమె తల్లి ఫిర్యాదు చేయడంతో స్థానిక పోలీస్ స్టేషన్ నుండి తన ప్రియుడు నవీన్ ఆమెను అతని ఇంటికి తీసుకెళ్లినట్లు బాధితురాలు తెలిపింది. కొన్ని నెలలు ప్రియుడు ఉందుర్తి నవీన్ ఆమెతో సహజీవనం చేసి పెళ్లి చేసుకోమని అడగగా తన కుటుంబీకులు ఒప్పుకోవడం లేదని, నీవు నీ ఇంటికి వెళ్లిపోతే మంచిదని ఆమెను హెచ్చరించి నడు రోడ్డుపైనే విడిచిపెట్టేశాడని ఆమె విలపించింది. నువ్వంటే చచ్చేంత ఇష్టమని, నువ్వు లేకపోతే బ్రతకలేను అంటూ మాయమాటలతో నమ్మించి పెళ్లి చేసుకుంటానంటూ తన వెనక తిరిగి ఇప్పుడు వాళ్ళ కుటుంబ పెద్దలు ఒప్పుకోవడం లేదని పెళ్లికి నిరాకరించినట్లు ఆమె గగ్గోలు పెట్టింది. తీరా పెళ్లి చేసుకోవాలని ఆమె నిలదీయడంతో ఆమెపై దుర్భాషలాడి తన వెంట వచ్చిన ఆమె తల్లి పిన్నిపై నవీన్ కుటుంబీకులు దాడి చేసి బయటకు నెట్టేశారని ఆమె వివరించింది. ఆమెను వదిలించుకునేందుకు కుట్ర చేస్తూ తనను మానసికంగా వేధిస్తున్నారని ఆమె వాపోయింది. దీంతో తాను మోసపోయానని తెలుసుకుని సోమవారం నవీన్ ఇంటి ముందు ధర్నాకు దిగింది. తనను పెళ్లి చేసుకునేంత వరకు ఇక్కడి నుంచి వెళ్లేదే లేదంటూ భీష్మించింది. తనకు న్యాయం జరిగేంత వరకు ఆందోళన కొనసాగిస్తానని ప్రణీత చెప్పింది.
తను నమ్ముకొని నేను వచ్చాను సార్. తను నాకు తనే కావాలి సార్. తనైతే ఇప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళ మాట వినేసి నన్ను వద్దంటున్నాడు సార్. తనైతే మా ఇంట్లో వాళ్ళు ఇలాగంటారు, నేను ఫస్ట్ ఒప్పుకున్నట్టుగానే ఉంటాను, నువ్వు వచ్చి నువ్వు కావాలని చెప్పు, నేను సర్ది చెప్పుకొని మాది ఆఫర్ లైన్ సార్. అయితే మేము లవ్ చేసుకుని నన్ను తీసుకెళ్ళి పెళ్లి చేసుకుంటాను అన్న వాళ్ళది ఇల్లు సార్ ఇది సార్. అయితే మేము ఇట్లా లవ్ చేసుకున్నాం సార్. లవ్ చేసుకున్నప్పుడు మా రెండు ఫ్యామిలీలు ఒప్పుకుంటారని అనుకున్నాం సార్. రెండు ఫ్యామిలీలు ఒప్పుకోలేదు. సరే ఒప్పుకోలేదు అని చెప్పేసి మేము ఏం చేసామంటే, అయితే నా అబ్బాయి నాకు ఇంట్లో పెళ్లి సంబంధాలు చూస్తున్నారు, నువ్వు రా, నువ్వు వస్తే బాగుంటుంది, లేకపోతే నీ మీద జీవితాంతకాలం మర్చిపడిపోతే నేనైతే వేరే పెళ్లి చేసేసుకుంటే నువ్వు జీవితాంతకాలం ఇదవుతావు నువ్వు, నేను ఇప్పుడే ఆఖరి ఛాన్స్, నువ్వు రా నువ్వు రా అని చెప్పేసి అన్నాడు సార్. సరే నా ఇష్టం ఉంది, సరే అంతా ఓకే అవుతుంది ఒప్పుకుంటారని చెప్పేసి అనుకున్నాను. కానీ వెళ్ళాం సార్, విజయవాడ వెళ్ళాము, 3 డేస్ ఉన్నాం సార్. అక్కడ తాళి కట్టాడు సార్. 3 డేస్ ఉన్నాము. ఉన్న తర్వాత అతనికి ఫోన్లు రావడం జరిగింది సార్. ఫోన్లు ఇంటి నుంచి రావాలి అని చెప్పేసి వచ్చేసరికి మేము స్టేషన్కి వచ్చాము. స్టేషన్లో మా అమ్మోళ్ళు తీసుకెళ్ళన్నారు సార్. ఇతను తీసుకొచ్చాడు సార్ వెళ్ళింటికి. ఇక్కడ ఉన్నాం సార్. ఇక్కడ 1 మంత్ ఉన్నాం సార్. 1 మంత్ ఉన్న తర్వాత ఏం జరిగిందంటే, నన్ను ఇక డైలీ ఏం చేశారంటే, నువ్వు ఇంటికి వెళ్ళాలి, నువ్వు ఇంటికి వెళ్ళాలి, కట్నం తెచ్చుకోవాలి, ఇంట్లో ఒక్కగానొక్క కొడుకు, నువ్వు ఇంటికి వెళ్ళాలి, కట్నం తెచ్చుకుంటేనే కానీ కుదరదు, మీ ఓన్ రప్పించుకో, నువ్వు అది చేయి, నువ్వు ఇది చేయి అని చెప్పేసి నాకు డైలీ కౌన్సిలింగ్ ఇచ్చేవారు సార్. ఇక నేను ఏం చేశానంటే ఒకరోజు ఇక నేను దాన్ని తట్టుకోలేక ఇలాగా సరే ఏదో ఒకటి చేస్తాను అని చెప్పేసి నన్ను ఇక్కడ నుంచి తీసుకెళ్ళారు సార్. వాళ్ళే నన్ను ఏ కార్లో అయితే తీసుకొచ్చారో అదే నుంచి నన్ను తీసుకెళ్ళారు సార్. ఇక్కడ నుంచి మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి, మా ఇంటికి వెళ్ళడానికి కూడా వీలు లేదు సార్. అక్కడే ఉంటున్నాను సార్.
2 నిమిషాలు. వంగడికి రెండు వంగడికి.
మా మొహం
నీడొచ్చేద్దాం.
పేరు మర్రి ప్రణీత సార్. మా ఆయన గారి పేరు ఉందుర్తి నవీన్ సార్. మేమిద్దరం గత 2 సంవత్సరాలుగా లవ్ చేసుకుంటున్నాం సార్. అప్పటికి ఇంకా నా మైనార్టీ తీరలేదు. అయితే ఇట్లా లవ్ కొనసాగిస్తుండగా నా మైనార్టీ తీరింది. ఇలాగా ఇరు కుటుంబాలని అనుకున్నాము, వాళ్ళు ఒప్పుకోలేదు. సరే ఒప్పుకోకపోవడంతో నా మైనార్టీ తీరడంతో సరే మనం వెళ్ళిపోతే అయినా ఒప్పుకొని ముందుకు వస్తారని చెప్పేసి మేము వెళ్ళిపోవడం జరిగింది సార్. వెళ్ళిపోయిన తర్వాత మేము గుణదల వెళ్ళి ఇలా పెళ్లి చేసుకున్నాం సార్. పెళ్లి చేసుకున్న తర్వాత ఇంకా 3 డేస్ ఉన్నాను సార్. ఉన్న తర్వాత అతను తల్లిదండ్రుల నుంచి కాల్స్ రావడం జరిగింది సార్. ఇలా వచ్చేయండి, మేము చూసుకుంటాము, మేము ఇది చూసుకుంటాం, మీకు ఏమీ కాదు, మీరు మైనర్సు, మీరు ఏం చేసినా మీకు చెల్లుబాటు అవుతుంది అని చెప్పేసి జరిగింది సార్. జరిగిన తర్వాత మేము స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాం సార్. ఇలాగ మేము మైనార్టీ తీరిపోయింది, మేము ఇలా పెళ్లి చేసుకున్నాము, మా కుటుంబాలు ఒప్పుకుంటే ఒప్పుకుంటారు, లేదా మేము బయటకు వెళ్ళి ఉంటాము, మాకైతే తల్లిదండ్రులు వద్దు, మేమిద్దరం బ్రతకగలం అని మేము అనుకున్నాం సార్. ఇరు కుటుంబాలు మాకు వద్దు వద్దు అనుకున్నారు సార్. వద్దు వద్దు అనుకున్న తర్వాత మేము వెళ్ళిపోవడానికి సిద్ధపడ్డాం సార్. సిద్ధపడిన తర్వాత ఆ అబ్బాయి ఫ్యామిలీ వాళ్ళు ఏం చేశారంటే, సరే మీ ఆ అమ్మాయి దారి చూసుకుంటుంది, నువ్వు నడిసేరా, ఆ అమ్మాయి ఏం చేసుకుంటే చేసుకున్న తర్వాత నన్ను చేసుకున్న అతను ఏం చేశాడంటే తన చేయిని డ్యామేజ్ చేసుకోవడం జరిగింది. జరిగిన తర్వాత అతను అంత చేసిన తర్వాత సరే ఇంక వీళ్ళని ఇలా చేయడం ఇది చేయడం కరెక్ట్ కాదు అని చెప్పేసి మమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చారు సార్. తీసుకొచ్చిన తర్వాత 1 మంత్ నేను ఇక్కడ ఉన్నాను సార్. 1 మంత్ ఉన్న తర్వాత నాకు డైలీ కౌన్సిలింగ్ ఏం జరిగేదంటే నైట్ 8కి స్టార్ట్ చేస్తే నైట్ 2 o'clock అయ్యేది సార్. మాట్లాడడం జరిగేది ఎలా అంటే, నువ్వు వెళ్ళాలి, నువ్వు నీ ఇంట్లో పెద్ద కొడుకు నా కొడుకు, నాకు గౌరవంగా జరగాలి, మాకు నువ్వు కట్నం తెచ్చుకోవాలి, మీకు అది ఉంది ఇది ఉంది, మీరు వెళ్ళాలి చెయ్యాలి అని చెప్పేసి మమ్మల్ని ఇలా డైలీ జరగడం జరిగింది. అయితే ఏం కావాలైతే నేను తనే కావాలని నా కుటుంబాన్ని అందరినీ నేను వదులుకొని వచ్చిన తర్వాత ఇప్పుడైతే నాకు తనే కావాలి. తను అన్నది నాకు న్యాయం జరగలేదంటే నేను ఇక్కడే చచ్చిపోతాను, నాకు ఇదే కావాలి. నేను అందరినీ వదులుకొని తనే కావాలనుకుని నేను వచ్చినప్పుడు ఇంత పోరాటం చేసినప్పుడు తను నాకు దక్కలేదన్న విషయం నాకు అన్న గారి దగ్గరికి వస్తే నేను మాత్రం ఊరేసుకొని చచ్చిపోతాను. నేను కోరుకున్నది ఒకటే, నాకు మోసం జరిగింది, ప్రేమించనని చెప్పాడు, నాకు మోసం జరిగింది, తల్లిదండ్రులు వద్దంటున్నారని చెప్పేసి ఇప్పుడు నాకు వద్దనడం అది కరెక్ట్ కాదు. నాకు న్యాయం జరగాలి, తను నాకు కావాలి, తనతో నేను జీవితాంతం ఉండాలని నేను అనుకుంటున్నాను. ఎవిడెన్స్ అంటే తన ఫోటోలు ఉన్నాయి, నా ఇద్దరి దగ్గర దిగిన ఫొటోస్ అయితే ఉన్నాయి, తాళి ఫోటో అయితే లేదు.
పెళ్లి చేసుకున్న ఫోటోలు కానీ మీరు ఇద్దరు తిరిగి మీ ఇద్దరు దిగిన పెళ్లి చేసుకున్న ఫోటో.
చాటింగ్ మేమిద్దరము ఇలా వద్దంటున్నారు, వాయిస్ రికార్డులు నా దగ్గర అన్నీ ఉన్నాయి.
పెళ్లి చేసుకున్నట్టు ఎవిడెన్స్ ఉన్నాయి.
ఎవిడెన్స్ స్టేషన్లో ఉంది సార్.